Hello viewers, welcome to my channel Ruchula Harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చల్ల పునుగులు చేస్తున్నామండి. ఈ రైనీ సీజన్లో వేడివేడిగా ఈ చల్ల పునుగులు వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ బౌల్ తీసుకోవాలి. బౌల్లో ఒక కప్పు మైదా వేసుకుందాము. ఉల్లి తరుగు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం తురుము, జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు దీంట్లో పెరుగు వన్ కప్పు మైదా వేసుకున్నాం కదా, వన్ కప్పు పెరుగు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మరీ జారుగా కలుపుకోకూడదు, మరీ గట్టిగా కలుపుకోకూడదు. జారుగా కలుపుకుంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది, గట్టిగా కలుపుకుంటే లోపల ఉడకవు. మీడియం సైజులో కలుపుకోవాలండి. ఇది ఇలా మీడియం సైజులో కలుపుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి పెరుగు ఆ పిండి ఈక్వల్గా మిక్స్ అయిపోయినాయి, సరిపోయినాయి. ఇలా మొత్తం కలిపేసుకొని దీన్ని వన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలి. దీనికి వన్ వన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత పిండి ఫ్లఫీగా అయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ వేడెక్కిందండి. ముందు కలిపి పెట్టుకున్నాం కదా ఈ పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలి ఆయిల్లో. వేగిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాము. ప్లేట్లో తీసుకుందాము తీసుకున్నామండి సర్వింగ్ ప్లేట్లోకి. ఫైనల్లీ డిష్ ఇలా వచ్చింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Bye friends.